కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దీటి బాలరాజ్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం గోదావరిఖనిలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక లక్ష్మీనగర్లో జరిగినటువంటి ఈ వేడుకల సందర్భంగా దీటి బాలరాజ్ భారీ కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు జన్మదిన శుభాకాంక్షలను తెలిపారు. రామగుండం ప్రగతికి మరింతగా కృషి చేసి భవిష్యత్తులో ఉన్నత పదవులను అధిరోహించాలని ఆకాంక్షించారు.
మనందరి ప్రియతమ నాయకుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి జన్మదినం సందర్భంగా మా అక్క ఈరోజు జన్మదినం ఘనంగా ఈ చౌరస్తాలో జరుపుతూ ఉన్నది. ముఖ్యంగా పేద ప్రజల కోసం ఈ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉన్నది. అందులో భాగంగా గౌరవ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని తప్పకుండా ఈ గోదావరిఖని ఒక సుందర పట్టణంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్నారు. అందులో ప్రజలందరూ కూడా సహకారం అందిస్తున్నారు. ట్రేడ్ యూనియన్ నాయకులు, అన్ని రాజకీయ పక్షాలు కూడా మాకు మద్దతుగా ఉన్నాయి. తప్పకుండా ఈ ఈ ప్రాంతాన్ని ఒక మంచి గోదావరిఖని అంటే సుందరంగా ఉండే గోదావరిఖని చేసే ప్రయత్నంలో ఉన్నాం కాబట్టి ఆ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ పట్టణ అభివృద్ధి కోసం అందరూ కూడా కష్టపడి పనిచేస్తారు.
ఈ కార్యక్రమంలో బాలరాజ్ వెంట మోహిద్ సన్ని, చెరుకు బుచ్చిరెడ్డి, కారం వినయ్ తదితరులు ఉన్నారు.